Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఆరవ వచనము. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ పునరుద్ధాన దినమందు మనతో మాట్లాడుతున్న మాటలేమనగా, దావీదు జీవితంలో దావీదు తనకున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులలో నలిగిపోతూ ఎంతో వేదనలో దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుని సన్నిధిలో చేసినటువంటి ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఈరోజు దాన్ని గ్రహించి దావీదు అంటున్నాడు, నేను నీ మందిరంలో ప్రార్థించినప్పుడయ్యా నా ప్రార్థన ఆలకించావు, నా మొర నీ చెవులకు ఆ చెవులకు జొచ్చెను అని ఇక్కడ దావీదు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీవు కూడా నీవున్న కష్టములో ఏం వెళ్తాం దేవుని సన్నిధికి అని రకరకాల కారణాల చేత నీ హృదయంలో నెమ్మది లేక, లేకుండా సిద్ధపాటు లేక నీవు ఆగిపోయావు అని అంటే నీవు దేవుని ఆశీర్వాదాలు పొందుకోలేవు. ఈ పునరుద్ధాన దినమందు మనకెన్ని పనులున్నా సమస్తమును విడిచిపెట్టి దేవుని సన్నిధికి వెళ్ళి నీ హృదయంలో ఉన్న భారము ఆయన మీద వేసి ఆయన ముందు నీకున్న బాధ అంతా చెప్పినప్పుడు ఆయన నీ ప్రార్థన వింటాడు, నీకు సహాయం చేయుటకు తన దూతను పంపిస్తాడు. నీవున్నటువంటి కృంగిపోయినటువంటి స్థితి, నీవు ఒంటరితనములో నీవు కార్చే నీ కన్నీరు సమస్తము కూడా దేవుడు చూస్తున్నాడు. కాబట్టి దావీదు ప్రార్థనకు జవాబిచ్చిన దేవుడు నీ ప్రార్థన కూడా విని నీకు కూడా జవాబిస్తాడు. కాబట్టి విశ్వాసముతో దేవుని సన్నిధికి వెళ్దాము, సంతోషంతో దేవుని సన్నిధికి వెళ్దాము, సిద్ధపడి వెళ్దాము. ఆయన మాటల చేత మనం ఈరోజు ధైర్యపడ ధైర్యపరచబడతాము, ఆదరింపబడతాము, మనం నెమ్మది కలిగి సంతోషంగా తిరిగి వస్తాము. అటువంటి సంపూర్ణ సంతోషము దేవుని సన్నిధిలో దాగి ఉన్నది. కాబట్టి ఆ సంతోషం ఈరోజు యేసు నామములో మనందరికీ కూడా కలుగును గాక. ఆమేన్.